ఈరోజు నువ్వు ఏమైతే ఎదుటోళ్ళు చూపిస్తున్నావో నువ్వు చూడకపోవచ్చు ఆ విషయాన్ని, రేపు నీ పిల్లలకి అది తగలొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి జవాబు నువ్వు ఇక్కడే తీర్చి వెళ్తావు. నువ్వు నువ్వు చెప్పే నువ్వు ఇచ్చిన ప్రశ్నకి నీ కుటుంబమైన సమాధానం చెప్పాలి. నువ్వు ఇచ్చిన ప్రశ్నకి, నువ్వు చేసిన పనికి నీ బిడ్డలైన సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే దేవుడు న్యాయాధిపతి. అండ్ పర్పస్, మన జీవితంలో ఒక పర్పస్. దేవుడు మన జీవితంలో ఒక ప్రణాళిక పెట్టాడు. ఆ ప్రణాళిక ఏంటంటే ప్రతి ఒక్క అణువు, మనం చేసే ప్రతి ఒక్క పని అకౌంటబిలిటీ, జవాబుదారితనం ఉండాలి. మన ప్ర మన ప్రణాళిక ఏంటి? భూమి మీద ఆయన పని చేయటం, నీతిగా బతకటం, నీతి మార్గంలోకి వెళ్ళటం. ఈ లోకంలో తొంభై శాతం మనకి పాపపు దారే కనపడుతుంది. అది ఆనందం, అది స్వేచ్ఛ. అందుకనే యేసుప్రభు పరిశుద్ధ గ్రంథంలో రాశాడు, నా మార్గము విశాల మార్గం అయితే కాదు, ఇరుకు మార్గం. కానీ ఈ లోక మార్గం విశాల మార్గం. నువ్వు ఏమన్నా చేయొచ్చు, ఎలా అయినా వెళ్ళచ్చు, విశాలంగా ఉంటుంది. కానీ విశాలతలోకి వెళ్ళిన తర్వాత అది ఇరుకుగా మొదలవుతుంది. కానీ ఇది నాది ఇరుకు మార్గం కావడం చాలా కష్టం. కానీ వచ్చే వచ్చిన తర్వాత వెళ్ళే కొద్దీ అదే విశాలంగా మారుతుంది. ఈరోజు మనం అందరం నమ్ముతున్నామా, చనిపోయిన తర్వాత మనకి మళ్ళీ ఒక జీవం ఉంది అని నమ్ముతున్నామా? అసలు మన దేవుడు ఉన్నాడని నమ్ముతున్నామా? దేవుడు ఉన్నాడని నమ్మితే, ఈరోజు మంచి ఉంది, మంచి జరిగిందని నమ్మితే మనకి చెడు కూడా జరుగుతుంది. అదే రకంగా చెడు ఉంది అని నమ్మితే మనకి మంచి జరుగుతుంది అని నమ్ముతాం, అవునా? అలాగే దెయ్యం ఉందని నమ్మితే మన దేవుడు ఉన్నాడని నమ్ముతాం. ఈరోజు ఆ దేవుడు ఎవరో కాదు, యేసు ప్రభు. ఎందుకంటే ఈ భూమి మీదకి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మనల్ని ప్రేమించి మన కోసం కలువరి శిలువలో యాగమయ్యి ఈరోజు మన జీవితానికి ఒక ప్రణాళిక ఇచ్చి, ఒక రూపం ఇచ్చి, మనకంటూ ఒక జీవాన్ని దారబోసి, మనకి ప్రాణం ఇచ్చి, ప్రతి కష్టాల్లో నష్టాల్లో మనకి తోడుగా ఉండి, ఈరోజు డబ్బు లేకపోవచ్చు, ప్రశాంతత ఉంది. ఈరోజు మన చుట్టూ జనం లేకపోవచ్చు, కానీ మనకి ఒంటరితనం లేదు. ఈరోజు నీకు ఆస్తి అంతస్తు లేకపోవచ్చు, కానీ నువ్వు బతకగలే పరిస్థితి ఇచ్చాడు. ఈ యొక్క సొసైటీలో నువ్వు గౌరవంగా ఉండటానికి నీకంటూ ఒక స్థితినిచ్చాడు. అది ఏ స్థితి అయినా కానీ, కానీ దుస్థితి అయితే ఇవ్వలేదు కదా. నీకు డబ్బులు లేకపోతే ఈరోజు కోవిడ్ సిచ్యువేషన్లో అయినా కానీ నీకు తినటానికి ఉండటానికి అన్నీ ఇచ్చాడు. కానీ ఆ ప్ర అలాంటి ప్ర అలాంటి ప్రత్యేకంగా మళ్ళీ రూపొందించిన దేవుడికి మన ప్రణాళిక ఏంటి? ఆయన కోసం బతకటం, మన జీవితానికి ఇచ్చిన అర్థాన్ని పది మందికి చూపించి వాళ్ళని దేవుడికి తీసుకురావటం, అదే జవాబుదారితనం. మనం చేసే ప్రతి పని ఆయనకి జవాబుదారితనంగా ఉండాలి. అది ఎప్పుడు జవాబుదారితనంగా ఉంటామంటే భయం, దేవుడి మీద భయం ఉన్నప్పుడే మనం ఆ జవాబుదారితనంగా మారతాం. దేవుడి మీద ఇప్పుడు అమ్మా నాన్న మీద భయం ఉంటే అమ్మ నేను తప్పు చేశాను మాట్లాడతాం. ఈరోజు భార్యాభర్తలు కూడా అలాగ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోకే చాలా ఇబ్బందులు ఉంటాయి. సరే, మన లైఫ్లో టెంప్టేషన్స్ వస్తాయి, మన లైఫ్లో అన్నీ వస్తాయి, కానీ జవాబుదారితనం, ఆ భయం అనేది లేకపోతే, దేవుడి మీద భయం, మనం ఈరోజు